నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సమ్మర్ ఎలా ఉందండి? బాగా విపరీతంగా ఉంది కదా. కాటన్ చీర కట్టాలనిపిస్తుంది. కాటన్లో కూడా మనకి కొంచెం మంచి క్వాలిటీ దొరికితే ఇంకా సంతోషం. ఆ ప్లేస్కే వచ్చారండి. Pushpa creations from Ameya prints. Madam పేరు పుష్పలత. ఈ కాటన్ శారీస్కి సంబంధించి ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి.
నమస్తే అండి.
ప్రతి సమ్మర్లో కూడా వందల సంఖ్యలో కాటన్ శారీస్ని సేల్ చేస్తూ ఉంటారు. ఓన్లీ ఫ్రెండ్ సర్కిల్లో, తనకు తెలిసిన సర్కిల్స్లో. ఇంకొకటి ఏంటంటే హోల్సేల్గా శారీస్ ఎక్కువ మొత్తంలో కావాలనుకునే వాళ్ళు మేడంతో మాట్లాడి తీసుకెళ్తూ ఉంటారు. మనకి నాకు ఫ్రెండ్ ద్వారా, నాగోల్లో ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఫ్రెండ్ ద్వారా తను తెలిసారు. మనకి కావాల్సింది ఏంటంటే క్వాలిటీ. ముందు క్వాలిటీ బాగుండాలి. ధర మాట ఎలా ఉన్నా కానీ మనం ఒక చీర కొనుక్కున్నాం అంటే మనకు అది చాలా బాగా నచ్చాలి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా విలేజ్ ప్రింట్స్ తోటి వచ్చాయండి. ఇందులో మనకి ఏంటంటే సిల్క్ కోటాలో ఉన్నాయి, కోటా మీద హ్యాండ్ ప్రింట్ ఉన్నాయి, తర్వాత మనకి కాటన్ శారీ మీద బ్లాక్ ప్రింట్, స్క్రీన్ ప్రింటింగ్ ఉన్నాయి. ఈ వివరాలన్నీ కూడా మేడం అడిగి తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నమస్తే మేడం. ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఇవే శారీస్ మీరు?
అంతే అండి. కాటన్స్, కోటాస్, జార్జెట్స్.
జార్జెట్స్. ఇది అంటే ఇంచుమించుగా ఇటువంటి ప్రింట్సే మనకు వస్తుంటాయి.
అస్ ఆ!
కానీ అలా ఆదరణ ఉంటూనే ఉంది చీరలకి ప్రతి ఇయర్.
ఆ! ఉంటుందండి.
అంటే మీరు ఎక్కువ ఆన్లైన్, ఇప్పుడు అంటే ఆన్లైన్, ఇంతకుముందు ఎలా ఫ్రెండ్స్ వాళ్ళకి సేల్ చేశారు?
ఆ! ఫ్రెండ్స్, బొటిక్స్, ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళకి, వాళ్ళకి సప్లై చేస్తాను.
అచ్చా, సప్లై చేసేస్తారు. ఓ, ఇప్పుడు ప్రస్తుతం మాకు మా సబ్స్క్రైబర్లకైతే మరి ఎలా ఆన్లైన్లో పంపే కావాలంటే మీరు వీడియో కాల్లో చూపిస్తారు?
హ్మ్. పంపియగలుగుతానండి. హ్మ్. చూపిస్తాను, పంపిస్తాను.
ఓకే. Kondapur లో ఉందండి వాళ్ళ హౌస్లోనే. కాకపోతే ఎక్కువగా అందరూ మామూలుగా హోల్సేల్ తన ఆర్డర్ పెట్టేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్లకి ఏంటంటే మీరు ఇలా చూసుకోండి శారీస్ క్వాలిటీకి అయితే నేను చూస్తున్నాను, చాలా బాగుంది. మీకు నచ్చితే, ధర నచ్చేస్తే మీరు మేడంతో వీడి నెంబర్ ఇస్తాను కాబట్టి వీడియో కాల్లో మీరు చూసేసుకుని శారీస్ ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చు. కొనేవారు మాత్రమే వీడియో కాల్ మీరు చేయండి. మామూలుగా చేసి వాళ్ళ టైంని కిల్ చేయొద్దు. ఎందుకంటే తనకి ఆన్లైన్ ఎక్స్పీరియన్స్ లేదు, ఇదే ఫస్ట్ టైం. మనం ఎలా ఉంటామో ఆవిడకి ఇంకా తెలియదు. మనకి ఏదైనా నచ్చితే ఏ రకంగా కొంటామో కూడా ఇంకా ఆవిడకి తెలియదు. అందుచేత నిజంగా కావాలి మాకు ఈ చీరలు అనుకునేవారు మాత్రం కాంటాక్ట్ అవ్వండి. మేడం, ఫస్ట్ మనం కాటన్కి వెళ్ళిపోదాము. ఈ కాటన్లో ఏంటంటే బ్లౌజ్తో సైతంగా వస్తాయా?
అవునండి.
అచ్చా,
వన్ మీటర్ బ్లౌజ్. ఇది ఈ కాటన్ బ్లాక్ ప్రింటింగ్ పైన మళ్ళీ అద్దము బ బాద్లా కుట్టించున్నాము.
అచ్చా, ఇలా బ్లౌజ్ వస్తుంది.
హ్మ్. ఇలా బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను.
అచ్చా, ఇప్పుడు ఏంటంటే సమ్మర్కి హాయ్ అండి ఇవన్నీ కూడా.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే, కాటన్ చీరలు నలుగుతాయి కాబట్టి నేను ఒక డిజైన్ చూపిస్తున్నానండి.
హ్మ్.
ఇది లెంత్ విడ్త్ కూడా ఎంత ఉందో చూడండి. మీకు ఎలాంటి వాళ్ళకైనా కూడా శారీ సరిపోతుంది. ఇది మనకి ఏంటంటే బ్లాక్ ప్రింట్లో వస్తుందా?
బ్లాక్ ప్రింట్ అండి.
బ్లాక్ ప్రింట్ వస్తుంది. మ్యాచింగ్ ఏమో బార్డర్లో వచ్చిన కలర్ మనకి బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ వస్తుంది ఇక్కడ.
ఇంక ఈ చీరల గురించి వర్ణించక్కర్లేదండి. నచ్చిన వారు సమ్మర్లో పది చీరలు తక్కువ కాకుండా కొంటారు. ప్లస్ కాటన్ బాగుంది.
కాటన్ ప్యూర్ మల్మల్ అండి. ప్యూర్ వస్తుంది. One twenty count.
అచ్చా,
మీకు లెంగ్త్ కానీ ఫైవ్ సిక్స్టీ కంపల్సరీ శారీ ఉంటుంది. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. కొంచెం ఎంత హెవీ పర్సనాలిటీకి కూడా బాగా సరిపోతుంది.
అన్న కూడా సరిపోతుంది చక్కగా. చాలా బాగుందండి శారీ క్వాలిటీ మాత్రం. ఇది pure one twenty count cotton. దీని గురించి ఒకళ్ళు నన్ను వీడియోలో కూడా అడిగారు, వన్ ట్వంటీ కౌంట్ అంటే ఏంటంటే అని. కాటన్ యొక్క ఫ్యాబ్రిక్ అంటే మనం బట్ట పట్టుకున్నప్పుడు ఆ పలుచుదనం నుంచి sixty count, eighty count, hundred count weight ఉండదు.
wait ఉండదు, వెయిట్ ఉండదు, వెయిట్ ఉండదు.
వన్ ట్వంటీకి వచ్చేటప్పటికి ఆ ఫ్యాబ్రిక్ చాలా బాగా మారిపోతుందండి. ఉతికే కొద్దీ కూడా షైన్ వస్తూ ఉంటుంది.
అవును,
అంటే బెస్ట్ క్వాలిటీ అనమాట. వన్ ట్వంటీ కౌంట్ అంటే తిరుగులేదు కాటన్కి. ఇంకా ఈ చీరలు మీ దగ్గర ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
థర్టీన్ ఫిఫ్టీ కాస్ట్లీ కాస్ట్ ఉందండి.
అచ్చా, కాస్ట్ ఉంది థర్టీన్ ఫిఫ్టీ. మీకు ఈ శారీ పదమూడు వందల యాభై రూపాయలకు వస్తుందండి. వన్ ట్వంటీ కౌంట్ అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇందులో మళ్ళీ ఏడు వందల్లో ఉన్నాయి, ఎనిమిది వందల్లో ఉన్నాయి, మీ దగ్గర ఎక్కువ అని అనకండి. ఇది వన్ ట్వంటీ కౌంట్. ఒకసారి మీరు తెప్పించుకు చూశాక మీకు క్వాలిటీ అర్థమవుతుంది.
అవును,
మీకు ధర నచ్చితే ఎన్ని కావాలంటే మీరు తెప్పించుకోవచ్చు. నేను మిగతావన్నీ కూడా మీకు ఇలా కలర్స్ చూపిస్తానండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీనికి గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇట్లా పట్టుకోండి, నేను ఒకటొకటి ఇలా చూపిస్తాను. ఇది వచ్చి మంచి యాష్ కలర్కి ఎల్లో ఇచ్చారండి. పళ్ళు అంతా కూడా మనకి ఈ ఎల్లో వస్తుంది చక్కగా. ప్రతి శారీకి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ఎల్లో బ్లౌజ్ వస్తుంది. వన్ ట్వంటీ కౌంట్లో ఉందండి. ప్యూర్ మల్మల్ కాటన్ తీసుకున్నారు.
బ్లౌజ్కి కూడా మీకు లైనింగ్ అవసరం లేదండి, మంచి బ్లౌజ్.
లేదు. ఓ అచ్చా, ఎయిటీన్ ఇయర్స్గా మీరు ఈ చీరలే సేల్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత మంచి క్వాలిటీ ఇస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇది మళ్ళీ బార్డర్ మారిందండి. ఇది కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. పైన ఏమో మనకి ఇట్లా వస్తుంది one side Border.
One side border, big border.
దీనికి కూడా కాంట్రాస్ట్ ఈ బ్లౌజ్ వస్తుంది. కొన్ని బ్లాక్ ప్రింట్, కొన్ని స్క్రీన్ ప్రింటింగ్ అలా వస్తాయి. ఇంకా కాటన్ అయితే అసలు పట్టుకుంటేనే తెలుస్తుంది మేడం క్వాలిటీ. మీరు బుక్ చేసుకుని కూడా మీ రివ్యూ నాకు చెప్పండి. పదమూడు వందల యాభై రూపాయలు. మీకు లైనింగ్ అవసరం ఉండదండి. బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ వస్తుంది. ఇది చాలా బాగుంది. మంచి light colour, orange colour border. బాగా మన్నుతాయండి. ఈ మే నెలకి తీసుకుంటే మీకు నెక్స్ట్ మే, ఆ పై మే వరకు కూడా చీరలు బాగుంటాయి. మీరు వాడకాన్ని బట్టి, అంటే ఎవరైనా వర్కింగ్ చేసేవారికి చాలా బాగుంటుంది కదండి, వర్క్ చేసేవారికి.
Work work చేసే వాళ్ళకి బాగుంటుంది. ఇంట్లో కూడా పెద్దవాళ్ళకి కూడా ఉతుకు ఉతుక లైట్ వెయిట్ అయిపోతుందండి శారీ.
లైట్ వెయిట్ అయిపోతుంది. అచ్చా, ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇది స్క్రీన్ ప్రింటింగ్ వస్తుందండి. ఇది ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. కాటన్ చీరలు నలిగిపోతాయని నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు. మీరు ఇది పర్చేజ్ చేయాలనుకుంటే మేడంకి ఇది పిక్ పెట్టండి, తను ఫుల్ పిక్ పెడతారు, మీకు శారీ బుక్ చేసుకోవచ్చు. మీరు ఆ పని చేయండి మేడం. వాళ్ళు వాట్సాప్లో మీకు పంపించారనుకోండి, మీరు ఇలా ఇలా మొత్తం ఓపెన్ చేసి అది ఫోటో పెట్టండి. ప్యూర్ కాటన్లో మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇంకా మళ్ళీ దీనికి మీరేంటి, ఇది మల్మల్ కాటన్ వస్తుంది, ఇంకా లైనింగ్ అవసరం లేదు.
లైనింగ్ అవసరం.
సమ్మర్కి బెస్ట్ శారీస్ పదమూడు వందల యాభై రూపాయలు, థర్టీన్ ఫిఫ్టీ.
ఎయిటీన్ ఇయర్స్గా ఇదే కాటన్ అంటే చాలా గ్రేట్. ఇంకో దానికి వెళ్ళలేదు మీరు ఇంకా.
లేదు మేడం.
ఎందుకంటే కాటన్ ఇష్టమా మీకు?
అంతే మేడం, మొత్తం కాటన్ బేసే మే మేము కడతాము.
కాటన్ వేసి
ఇంకా అట్లనే దాంట్లోనే.
ఈ దగ్గరలో వారు ఎవరైనా వచ్చి చూసుకుంటానంటే అవకాశం ఉంటుందా? అలా పర్లేదా?
ఉంది, చూడవచ్చు.
ఓకే, ఇక్కడ Kondapur లో ఉందండి. నేను అడ్రస్ ఇస్తాను. ఒకవేళ ఎక్కువ మొత్తంలో కావాలనుకుంటే మాత్రం మీరు మేడంకి కాల్ చేసి మీరు రావచ్చు.
వాళ్ళ పాత పట్టు శారీస్ పైన కూడా, వాళ్ళు వాడని పట్టు శారీస్ పైన ప్రింటింగ్ కూడా చేసిస్తామండి. Screen printing, floral designs, plain పట్టు
ఓ అచ్చా, ప్లెయిన్ కలర్ పట్టు అలా ఉంటే కలర్ ఏదైనా మారుస్తారా? Only screen printing, block printing ఏనా?
కలర్ ఏదన్నా కావ ఫ్యాబ్రిక్ని పట్టి మార్చిస్తాము.
కావచ్చు. అచ్చా, ఫ్యాబ్రిక్ చూసి.
అది కలర్ పడుతుంది అంటే డయ్యబుల్ అయితే మార్చిస్తాము, లేదంటే ప్రింటింగ్ చేయించుకోవచ్చు.
అచ్చా, ఓ
ప్రింటింగ్ బాగుంటుంది. ఇప్పుడంతా దానికి మళ్ళీ ఒక కొత్త బ్లౌజ్ కుట్టించేసుకుంటే అదొక కొత్త చీర అయిపోతుంది.
కొత్త చీర అయిపోతుంది. అంతే కదా. మళ్ళీ పళ్ళులో మిర్రర్స్ వచ్చాయండి, చక్కగా మిర్రర్ వచ్చింది. మొత్తం అంతా కూడా ఇది బ్లాక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. చిన్న చిన్న బాక్స్ అట్లా అట్లా కొడతారు. చాలా బాగుందండి ఇది కూడా. మీ పాత పట్టు చీర, పాత పట్టు చీర అంటే మరి పాడైపోయిన చీర అని కాదు. ఇప్పుడు మనం ఏంటంటే పెద్దవాళ్ళ చీరలు కొన్ని ప్లెయిన్ మన పెళ్ళిళ్ళ టైంలో కొనుక్కుంటాం, లేకపోతే మధ్యలో ఏదైనా ఫంక్షన్స్కి కొన్ని గద్వాల చీరలు మిడిల్లో ప్లెయిన్ తీసుకుంటూ ఉంటాం.
అవునండి.
అటువంటి వాటికి మంచి డిజైన్స్ చేయించుకోవాలన్నా మేడం చేయించిస్తారు. ఇది కూడా చాలా బాగుందండి. చాలా
పర్టికులర్గా ఈ Kondapur, మాదాపూర్ తట్టు ఎవరు లేరండి. ఈ ఈ సైడ్ వాళ్ళందరూ నాకు మణికొండ ఈ సైడ్ వాళ్ళందరూ నాకు అందచేస్తే నేను చేయించి ఇవ్వగలను.
అది ఇక్కడ లేదు, ఆ అవకాశం లేదు.
లేదా
మీకు చక్కగా మేడం చేయించిస్తారంటే ఇక్కడ ఉన్నవాళ్ళు మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. నేను మేడం సంబంధించిన ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు మీ డిజైన్ ఏం కావాలి ఏంటి చెప్తే తను చక్కగా చేయించిస్తారు. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి, వన్ ట్వంటీ కౌంట్లో ఉంటాయి. కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి. మనం ఏంటంటే వీడియోలో అన్నీ చూపించలేం కదా, అన్నీ చూపించలేం.
కొన్ని చూపించలేము కదా, అన్నీ కొన్ని
ఇలా డిజైన్స్ చూసుకోండి, మీకు నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ బార్డర్ ఏదైతే వస్తుందో అదే పళ్ళు, అదే బ్లౌజ్.
బ్లౌజ్
డ్రెస్సెస్ కూడా ఎంత తెప్పిస్తారా మేడం వీటిల్లో? ఓన్లీ శారీస్ చేయిస్తారా?
డ్రెస్సెస్ కూడా చేయిస్తామండి.
ఓకే, ఇదే కాటన్లో మనకి కావాలంటే
చేయిస్తాం. ఈ కాటన్ కాదండి, డ్రెస్ మెటీరియల్ ఫ్యాబ్రిక్ కొంచెం థిక్ ఉంటుంది, లైనింగ్ అవసరం లేదు దానికి కూడా.
థిక్ ఉంటుంది. ఓకే, అచ్చా. మీకు అలా కా మీకు వన్ ట్వంటీ కౌంట్లో ప్యూర్ కాటన్లో మీకు డ్రెస్సెస్ కావాలనుకున్నా కూడా మీరు మేడంతో మాట్లాడచ్చు. ఇవి కాటన్ అండి.
ఈ కాటన్
నెక్స్ట్ మనం కోటాలో హ్యాండ్ పెయింట్ చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ కాటన్ కోటా వస్తుందండి. దీనికి షిబోరి డిజైన్ ఇచ్చి పళ్ళులో హ్యాండ్ పెయింట్.
మేము హ్యాండ్ పెయింటింగ్ చేసాము. పైన బార్డర్, కింద బార్డర్ అండ్ పళ్ళు. దీనికి వన్ మీటర్ కాటన్ బ్లౌజ్ ఉంటుందండి.
అచ్చా, కోటా బ్లౌజ్ కాకుండా కాటన్ వస్తుంది.
కాట్ కాటన్ బ్లౌజ్ వస్తుంది.
ఓ, చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉంటాయండి? ఇవి టూ థౌజండ్ ఉన్నాయి.
టూ థౌజండ్ అండి.
ప్యూర్ వస్తుందండి కాటన్ కోట, హ్యాండ్ పెయింట్ వచ్చింది, మిడిల్లో షిబోరి డిజైన్.
ప్యూర్.
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. మీరు ఇలా చూసుకోండి, ప్రతిదీ కూడా చూపిస్తాము. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీటికి కాటన్ బ్లౌజ్.
మీరు ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. మామూలుగా మనకు కొన్ని కొన్ని శారీస్కి కోటా బ్లౌజ్ ఇస్తారు, పిగిలిపోతూ ఉంటుంది. ఇది అలా లేకుండా మీకు కాటన్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా షేడెడ్
ఇది షేడెడ్ అండి, లైట్ కలర్, డార్క్ colour. ఇక్కడ నుంచి స్టార్టింగ్.
చాలా బాగుంది కూడా.
ఇది పళ్ళు.
ఇట్లా వస్తుందండి శారీ. ప్యూర్ కాటన్ కోటా వస్తుంది with hand paint. Two thousand వరకు ఉన్నాయి. మీరు హోల్సేల్లో కావాలి శారీ బిజినెస్ నిమిత్తం అనుకుంటే వీళ్ళు తయారీ యూనిట్లో ఉన్నాయి కాబట్టి మీరు హాయిగా మేడంకి కాల్ చేసి మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ పెయింటింగ్స్ అన్నీ నేనే చేశానండి.
నెక్స్ట్ గ్రీన్ కూడా చాలా బాగుందండి. బా చాలా బాగుంది చీర, చాలా అందంగా ఉందండి. డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి, కూల్గా.
సన్ఫ్లవర్స్
ఇవి టూ థౌజండ్ వరకు పడతాయండి మీకు. ఇవి మడతలు విప్పి నేను చెయ్యొచ్చు కానీ మొత్తం నలిగిపోయి మేడంకి ఇబ్బంది అయిపోతుంది, ఆ చీర అందం పోతుంది. ఇది ఇంకా బాగుంది, వైట్ క్రీమ్ చాలా బాగుందండి శారీ.
క్రీమ్ పైన రోజెస్,
బ్లౌజ్ మనకి ఇదే వస్తుందా లేకపోతే ఇదేనా కలర్ పింక్ వస్తుంది?
పింక్ వస్తుందండి. పింక్ ఇస్తాను, పింక్ ఇస్తాను, కాంట్రాస్ట్ పింక్ ఇస్తాను.
ఓకే,
క్రీమ్ వేసుకోరు కదా చాలామంది.
అచ్చా, అవునవునవును, కాంట్రాస్ట్ పింక్ వస్తుందండి. ఇంకా అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మేడం, కాటన్ కోట చాలా బాగుంది.
మీకు నా అదే
ఎందుకంటే రెండు మూడు రకాల ఫ్యాబ్రిక్స్ వస్తూ ఉంటాయి, మిక్స్ వస్తాయి.
అవునండి, కొంచెం సిల్క్ మిక్స్ వస్తాయి
తర్వాత వీటిలో కూడా కొంచెం పెద్ద క్వాలిటీగా అనిపించదు. పన్నెండు వందలు పదిహేను వందల్లో వస్తాయండి.
అనిపించదు.
అది వేరు, ఇది ఫ్యాబ్రిక్ వేరు. మీరు అది చూసుకోండి ఫస్ట్. బెస్ట్ క్వాలిటీ మనకి Kondapur లో ఉన్నారండి మేడం. సో పట్టు చీరలకి సంబంధించి మీరు ఏదైనా స్క్రీన్ ప్రింటింగ్, పెయింటింగ్లు అలా వేయించుకోవాలనుకుంటే మీరు మేడంతో మాట్లాడచ్చు.
ఇది చాక్లెట్ కలర్.
ఇది కూడా బాగుంది, ఇలా వస్తుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది,
ఇప్పుడు బాగా హ్యాండ్ పెయింటింగ్ శారీస్ మళ్ళీ చాలా పాత కాలంలో వేసేవాళ్ళం, ఇప్పుడు మళ్ళీ బాగా ఫ్యాషన్ అయింది.
ఫ్యాషన్ వచ్చిందండి. అవునండి అవును, అన్ని చీరల్లో వస్తుంది మేడం ఇప్పుడు. పట్టుకి అన్నింటికి కూడా విత్ హ్యాండ్ పెయింట్ వస్తున్నాయి, బాగా ఇష్టపడుతున్నారు ఆడవారు. ఇలా వస్తుందండి శారీ, కలర్ కాంబినేషన్ బాగుంది.
డార్క్ లావెండర్
మీకు డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అన్నింటికి కూడా కాటన్ బ్లౌజులు వస్తాయి.
కాటన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చి మనకి బ్లూ, మంచి blue, sorry grey, light grey.
Grey, Grey పైన పర్పుల్ ఫ్లవర్స్
దీనికి చక్కగా హ్యాండ్ పెయింట్ చేశారు. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ కనకాంబరం షేడ్కి ఎల్లో, మధ్యలో షిబోరి ప్రింట్ ఇచ్చారండి,
ప్రింట్, షిబోరి డై కింద పైన
ఇలా వస్తుంది. మీకు నచ్చినవి మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇదంతా పెయింట్ వచ్చిందండి మంచిగా.
మొత్తం హ్యాండ్ పెయింటింగ్ అండి. పెయింటింగ్ మొత్తం నేనే చేశాను. ఇంకా మీకు చూపిస్తాను, ఇంకా మీకు చూపిస్తాను.
ఈసారి
నెక్స్ట్ నెక్స్ట్ మేడం వచ్చినప్పుడు ప్యూర్ సిల్క్ కోటాస్ పైన పెయింటింగ్ చూపిస్తాను.
మీరు వేసిన పెయింటింగ్ అంత ఓపికగా ఎలా చేశారండి?
Yes madam.
ఇష్టం అంతే.
ఇష్టం మేడం, అంతే ఇష్టం.
ఆ!
నాకు గార్డెన్ ఇష్టం, నా పెట్స్ ఇష్టం, నా ఇల్లు ఇష్టం.
హ్మ్. ఆ! ఓహ్! తెలుస్తోందిలెండి. మీ ఇల్లు సర్దుకున్న అందాన్ని బట్టి మీకు ఇల్లు ఇష్టం అనేది తెలుస్తోంది. ఇవన్నీ పెయింట్ చేసింది మీరే.
పెయింట్ చేశాను.
ఎంత ఓపికగా చేశారు.
టైం ఉంటే అంతే మేడం, అది అంతే
అంతే. అంతే. ఇంకా ఇష్టానికి మాటలు లేవు అంతే.
అంతే.
తను పెయింట్ చేసినవేనండి ఇవన్నీ కూడా. ఎంత బాగుందో. డబుల్ షేడ్ కలర్ వచ్చింది, ఎల్లో. చాలా బాగుంది.
లోటస్ పీచువై పీచువై టైప్ అంటున్నారు కదా ఇప్పుడంతా.
ఆ, పిచ్చివా ఇప్పుడు ఫ్యాషన్ కదా. ఇది కూడా మొత్తం మూడు షేడ్లో వచ్చిందండి హ్యాండ్ పెయింట్. చాలా బాగుంది మేడం ఇది కూడా. అంటే కలర్ కాంబినేషన్ బాగా తీసుకున్నారు ఈ ఎల్లోకి ఆ కలర్కి.
కొంచెం డార్క్, కొంచెం డార్క్ ఇష్టపడే వాళ్ళు.
డార్క్ బాగా నచ్చుతుంది. తర్వాత మంచి grey colour, light colour, light grey, మందార పూల డిజైన్ ఇచ్చారు.
ఇది కూడా గ్రేనే, light grey. దీనికి హై హైబిస్కస్ అండి. ఇది ఇలా వస్తుంది. ఒక నిమిషం.
ఇలా వస్తుందండి మందార పూల డిజైన్, చాలా బాగుంది. చీర మీద మందార పూలు వేసినట్టుగా.
ఇది చిన్న సింపుల్ డిజైన్ అండి. కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవడానికి, దానికి అందరికీ కాకుండా చిన్న చిన్న ఫ్లవర్ బుట్టి లాగా వేసాను. ఇది ఓన్లీ పళ్ళు, ఎక్కువ కాకుండా సింపుల్గా చిన్న
ఎక్కువ కాకుండా మాకు సింపుల్గా కావాలనుకునే వారికి పళ్ళులు ఇలా వస్తుందండి. లోపలంతా కూడా మనకి అక్కడక్కడ వస్తాయి.
చిన్న బుట్టి అక్కడక్కడ వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. ప్యూర్ కాటన్ కోటా శారీస్ ఇవన్నీ కూడా ఇలా వస్తుంది. ఇది కూడా కలర్ బాగుందండి. బ్లౌజ్ ఇది అయితే బాగుంటుంది.
బ్లౌజ్ మెరూన్ ఇస్తాను.
కాటన్ బ్లౌజ్ వస్తుందండి. మీరు మళ్ళీ direct ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
అన్నిటికీ cotton blouse.
ఇది వచ్చి మంచి పింక్ బార్డర్లో హ్యాండ్ పెయింట్ వచ్చింది.
Baby pink, బేబీ పింక్ తోటి రోజు
దానికి మంచి క్రీమ్ కలర్ ఇచ్చారు. ఇదండి. నెక్స్ట్ ఇవి టూ థౌజండ్ వరకు ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడంకి పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. మిడిల్లో మనకి షిబోరి డిజైన్ ఇచ్చారు.
షిబోరీస్ చేసాం. కొన్ని షిబోరీస్ చేసామండి. అన్ని ప్లెయిన్స్ అంటే అందరికీ అన్నీ మళ్ళీ బోరు.
అవును, ఇలా వస్తుందండి. సారీ, ఇటే పట్టుకోవాలి మనం. ఇలా వచ్చిందండి శారీ. లోపల హ్యాండ్ పెయింట్ ఇలా వస్తుంది. మొత్తం మిడిల్ అంతా షిబోరి డిజైన్.
షిబోరి
తీసే
పెట్టండి, నేను మళ్ళీ తీసుకుంటాను.
ఇది మంచి కలర్, ఎల్లోకి ఒక different orange colour ఇచ్చారండి, గోల్డ్ స్పాట్ మిక్స్.
Orange mix, gold spot mix.
ఇది పళ్ళు, కింది వైపున ఈ బార్డర్ అట్లా ఇలా వస్తుందండి శారీ అంతా.
ఇది పళ్ళు అండి.
ఇవి టూ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఇది వైన్ కలర్.
Wine colour, దీనికి కూడా మందార పూల డిజైన్లా వచ్చింది. ఆకులు కూడా అచ్చం మందార పూలలానే వేశారు, మందార ఆకులు ఉంటాయి కదా. కాటన్ కోటా శారీస్ టూ థౌజండ్ అంటే ప్యూర్ కాటన్ కోటా. అది బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఇది బ్లౌజ్ కాటన్స్ వస్తాయండి, ప్యూర్ కాటన్స్ వస్తాయి.
ప్యూర్ కాటన్ వచ్చింది. ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. హాయిగా మీకు ఇంకా లైనింగ్ అవసరం లేదు, మన టూ బై టూ పీస్ లాగా చక్కగా, దానికంటే కూడా ఇంకా బాగుంది. హ్యాండ్స్కి ఇట్లా వస్తాయి, ప్రతి చీరకి కూడా ఇలా బ్లౌజ్ వస్తుంది.
ప్రతి చీరకి స్లీవ్కి వస్తుందండి.
ఇది మంచి శనగపిండి కలర్ బాగుంది.
శనగపిండి కలర్.
దీన్ని కూడా సింపుల్గా ఇచ్చారు డిజైన్. ఇంకా చాలా ఉన్నాయండి, మనం ఏంటంటే వీడియోలో లెంత్ కారణంగా అంతా చూపించలేం కదా.
అన్నీ చూపించలేమండి.
నెక్స్ట్ ఇది పళ్ళు,
సన్ఫ్లవర్
ఇది కూడా చాలా బాగుంది కలర్.
చాప్స్ట్రాక్ట్ నచ్చే వాళ్ళకి ఇలాంటివి బాగుంటాయండి.
కదా లేదండి, వీటి లవర్స్ ఉన్నారు. నేను ఎక్కడ చూపించినా కొంటూనే ఉన్నారండి ఈ చీరల్ని. కానీ ఇవి క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి. రాజస్థాన్ ప్యూర్ కాటన్ కోట, చిన్న జరీ బోర్డర్ ఇచ్చారు, దీనిపైన హ్యాండ్ పెయింటింగ్ వచ్చిందండి. మంచి వైట్ కలర్. బ్లౌజ్ నచ్చింది నాకు ఫస్ట్ అసలు.
ఇది షేడెడ్ అండి టోటల్గా,
చూద్దాం, ఇలా వస్తుందండి బ్లౌజ్.
ఇలా షేడెడ్.
పళ్ళులో ఇచ్చారు మీరు,
పళ్ళులో కింద బార్డర్లో కూడా కొంచెం చిన్న చిన్న షేడెడ్.
చాలా డిఫరెంట్గా ఉందండి. మీరు ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇది ఇలాంటి కలర్ కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ అలాంటి దాంట్లోనే మిడిల్లో షిబోరి డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్ పళ్ళు, ఇవన్నీ కూడా pure cotton Kota two thousand.
Pure cotton Kotas
ఇప్పుడు హోల్సేల్గా కావాలంటే మీరు మళ్ళీ వేరే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, అది తీసుకోవడాన్ని బట్టి.
ఇస్తాను. అంటే క్వాంటిటీని బట్టి ఇస్తానండి.
అంటే ఎన్ని తీసుకోవాలండి మీకు హోల్సేల్ అంటే?
హోల్సేల్ అంటే మినిమం ఒక ట్వంటీ థౌసండ్ అన్న బిల్ చేస్తే హోల్సేల్ మేడం.
చేస్తే హోల్సేల్ ఇవ్వగలరు, ఎందుకంటే కాటన్ చీరలు ఏం డబ్బులు మిగలవు, కష్టం.
నాలుగు ఐదు నాలుగు ఐదు తీసుకొని హోల్సేల్ అంటారు.
అవును, ఎందుకంటే ఈ కాటన్ చీరలో డబ్బులు ఏం రావండి, నాకు తెలిసిన విషయమే.
దీని ఇప్పుడు దీనికి కూడా ఎంత కష్టమో, one and half day two days పట్టేస్తుంది ఒక శారీ వేయడానికి.
అవును, పట్టేస్తుంది. అవును, ఇంకా మీరు ఓపికగా వేశారు. ఈ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి, మంచిగా హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చి ఇలా ఇచ్చారు. బాగున్నాయి చీరలు అయితే, క్వాలిటీ చాలా బాగుందండి. క్వాలిటీకి ఇంక తిరుగులేదు, మీరు హాయిగా తీసుకోవచ్చు. ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఇవి స్ట్రాబెర్రీస్ కింద కొంచెం ఫ్లోరల్ వేసాము, కొంచెం ట్రెండీగా
స్ట్రాబెర్రీస్ అంటే నేచర్లో ఉన్న ప్రతిదీ తీసుకున్నారు.
స్ట్రాబెర్రీస్ వేసాము.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ కాంట్రాస్ట్
తర్వాత మంచి వైట్లో ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయండి. దానికి ఎల్లో బ్లౌజ్ వచ్చింది. మాటలు లేవు, అంత బాగుంది చీర. ఇది పళ్ళు, లోపలంతా చాలా బాగా పెయింట్ చేశారు. బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి, చూస్తేనే తెలుస్తాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫ్యాబ్రిక్ ఏమైనా చేంజ్ వచ్చిందంటే అలాగే ఉందా? ఎయిటీన్ ఇయర్స్ నుంచి మీరు చేస్తున్నారు కదా.
ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ మనం తెచ్చుకునే దాంట్లోనే ఉంటుందండి చేంజ్, ఏం పెద్ద ఏమి రాలేదు.
అంతే.
క్లాత్లో ప్రైజ్లోనే చేంజెస్ కానీ క్లాత్లో ఏమి చేంజెస్ లేవు.
అంతే. క్లాత్ ఇవేనా మీకు ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ అంటే కాటన్ కోటా కూడా ఆల్మోస్ట్ అప్పట్లోనే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పైనే ఉన్నాయి.
ఏదైనా
తక్కువలో లేవండి, తక్కువలో ఎప్పుడు రాలా.
ఇప్పుడు మల్మల్ కాట్
వసుంధర కాటన్ కొంచెం మంచి కాటన్ ప్రింట్స్ వచ్చినవి అయితే నెల్లూరు విలేజ్కి ఇటువంటివన్నీ ఒక ఎనిమిది వందలు అలా ఉండేవి, ఏడు వందల యాభై.
అవునవును అవును తక్కువ ఏం లేవు.
ఏది తక్కువ లేవు అప్పుడు కూడా. కానీ మన్నకం బాగుంటుంది, ఎలా వాడినా కూడా బాగుంటుంది. ఇవి కాటన్ కోటా అండి, చాలా బాగుంది.
క్రీమ్ పైన మంచి రోజెస్, పర్పుల్ రోజెస్, చాలా బాగుందండి ఇది.
ఈ కాటన్ కోటాలో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, వందల సంఖ్యలోనే శారీస్ ఉన్నాయి. కాబట్టి మీకు ఏదైనా ఇందులో నచ్చింది ఉంటే కనుక మీరు పిక్ తీసుకుని మేడం పెట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఒకటి రెండు అన్నా కూడా మీరు కొరియర్ చేస్తారు కదా మేడం?
కొరియర్ చేస్తానండి,
శారీ బిజినెస్ వాళ్ళు మాత్రం మీరు డైరెక్ట్ మేడం తోటి మాట్లాడండి. ఒక ట్వంటీ థౌజండ్ అయినా మీరు సేల్ చేస్తే దాని ప్రకారం హోల్సేల్కి ఇస్తారు. నెక్స్ట్ మనం ఇందులో ఏంటంటే వేరే సిల్క్ కోటా ఫ్యాబ్రిక్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. ప్యూర్ కాటన్ చూసామండి. అంటే వన్ ట్వంటీ కౌంట్లో మనకి నార్మల్గా వచ్చే మామూలు ఆరు ఏడు వందల్లో వచ్చే కాటన్ కాదు, మీకు వన్ ట్వంటీ కౌంట్లో క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎంత పొడుగున్నా కూడా చక్కగా సరిపోతుందండి.
సరిపోతుందండి.
చాలా క్లాస్గా ఉన్నాయి, వర్క్ చేసే వారికి చాలా బాగుంటాయి, హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో చాలా హాయిగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చి మనం చూసినవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోట.
Cotton Kotas,
అది కూడా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ ముట్టుకుని, అదే చెప్తున్నాను కదా, తక్కువ తక్కువే, కొంచెం రేట్ ఎక్కువైనా కానీ మంచి క్వాలిటీ అనేది వస్తుందండి. అంటే మీరు ఇంత రేటా అంత రేటా అనుకుంటారు కాబట్టి దాని గురించి నేను మీకు వివరంగా చెప్తున్నాను. రెండు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనం చూసే fabric madam pure silk Kota.
pure silk Kota అండి, pure silk Kota, digital prints, digital prints ఉన్నాయి.
ఇలా పట్టుకోండి, ఒక్కటి మనం ఓపెన్ చేద్దాం, మిగతా మడత ఇందాకలా చూపించేద్దాం.
చూపిద్దాం.
ఇది ప్యూర్ సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ అండి. మీ అందరికీ తెలుసు కదా ప్యూర్ సిల్క్ కోటా ఎలా ఉంటుందో.
చాలా హాయిగా ఉంటుంది. టోటల్ శారీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు.
ఉండదు. అవును, కానీ కడితే ఇప్పుడు నేను కట్టింది కూడా సిల్క్ కోటా.
ఉండదు. సిల్క్ కోటానే చూశాను, రాగానే చూశాను నేను, నా ఫేవరెట్ ఫ్యాబ్రిక్.
అవును, నాకు ఇష్టం అండి. అసలు ఈ కలర్స్ ఉన్నాయి, ఇదే డిజైన్ ఉన్నాయి, బ్లూ ఉంది, అయినా మళ్ళీ కొన్నాను. చెప్పలేదు కదండి ఈ చీర నేను ఇదే డిజైన్ ఇలా లక్ష్మీ శారీస్లో కొన్నాను, చెప్పాలి మర్చిపోయాను.
అవును.
చాలా బాగుందండి. సిల్క్ కోటాలో కొంచెం డిఫరెంట్ అనమాట, మీకు బయట దొరికేవి కాదు.
కాదండి, దొరకవు.
ఎందుకంటే మేడం ఫ్యాబ్రిక్ తెప్పించి ఆ డిజిటల్ ప్రింట్ తను ఓన్గా తన క్రియేషన్తో చేయించడం అనేది జరుగుతుంది. ఎంత ఉంది మేడం ఇది?
త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
Three thousand eight hundred best price అండి, చాలా బాగుంది.
దానికి blouse one metre blouse.
One metre blouse చాలా బాగుందండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మంచి సారీ. మామూలు మనకు నార్మల్లా అంటే కొంచెం ఒక ఐదు దాకా పడతాయి కానీ
మీకు ఎక్కడ షోరూమ్స్లో ఎక్కడ దొరకవండి, ఫోర్ ఫైవ్కి తక్కువ సిల్క్ కోట లేదు.
దొరకవు. అవును, దొరకట్లేదు అసలు, ఈ రేటుకి రావండి, ఈ క్వాలిటీ కూడా లేదు.
ఇది క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదు.
సారీ ఇలా చూపిస్తామంటే మీరు పిక్ తీసేసుకోండి. ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు పిక్ తీసుకుని మేడం పంపించండి. ఇలా పెట్టండి, ఇలా పట్టుకోండి మేడం. ఇందాక మనం పట్టుకున్నామే అలా పట్టుకుంటే ఫోటో తీసుకోవడానికి బాగుంటుంది.
ఇది అబ్స్ట్రాక్ట్ స్టైల్.
చాలా బాగుంది ఇది కూడా pure silk Kota, three thousand eight hundred అంతేనండి, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
Three thousand.
ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
ఇది మళ్ళీ హ్యాండ్ పెయింటెడ్ అండి, సిల్క్ కోట.
ఇది మారుతుందా ధర? ఓకే, అసలు మామూలుగా వేయలేదు పెయింట్, ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి ఇది sari. Pure silk Kota with hand paint వచ్చింది. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా ఇస్తారేమో.
బ్లౌజ్ హ్యాండ్స్
బా చాలా బాగా చేశారు. స్పెషల్ అంతే, కట్టుకుంటే కిట్టి పార్టీస్లో వాటిలో ఆడవాళ్ళు అడగాలి ఎక్కడ కొన్నారని. ఇది మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి, సింపుల్గా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అట్లేసేసి ఇది షిబోరి, షిబోరి ఓపెన్ చేద్దాం పట్టుకోండి.
ఇది
ఇది షిబోరి అండి,
ఇది కూడా చాలా క్లాస్ ఉంటుందండి శారీ.
చాలా బాగుందండి.
పర్పుల్ బ్లౌజ్ వస్తుంది.
చూస్తేనే అర్థమవుతుంది, చాలా అందంగా ఉంది చీర. క్వాలిటీ కూడా నేను కూడా రాజస్థాన్ కోటా వెళ్ళినప్పుడు చూశానండి అన్ని ఫ్యాబ్రిక్స్ అన్ని చూశాను.
ఓకే,
అంటే చెప్తాను కదా, సిల్క్ కోటాలో చాలా రకాల ఫ్యాబ్రిక్స్ వస్తాయండి ప్యూర్లో.
ఇప్పుడు బాగా సిల్క్ మిక్స్ వచ్చేస్తుందండి, దాన్నే సిల్క్ కోటా సిల్క్ కోటా అనేస్తున్నారు.
సిల్క్ మిక్స్ వస్తుందండి. అవును, అన్ని కోటాలు వేస్తున్నారు. అవును.
అన్ని కోటా. ఇది త్రీ షేడెడ్ అండి, only sari three shaded. Blouse కావాలంటే హ్యాండ్స్కి నేను గోల్డ్ కలర్ తోటి పెయింట్ చేసి ఇస్తాను.
ఓ
ఓన్లీ స్లీవ్స్ గోల్డ్ కలర్ తోటి పెయింట్ చేసి ఇస్తాను.
మేడమే పెయింట్ చేస్తారు కాబట్టి చక్కగా స్పెషల్గా చేసిస్తారు.
అది స్పెషల్ అండి.
ఎవరికి కావాలో సెలెక్ట్ చేసుకోండి. ఇది కూడా మనకి షిబోరి డిజైన్లో వచ్చింది.
స్పెషల్. ఇది కూడా
షిబోరి చాలా క్లాస్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవి.
Complete light weight collection and colour combinations మీకు బ్రైట్గా
చాలా బాగున్నాయి. అంటే మీరు చెప్పినట్టు బయట దొరికే శారీస్ కాదు ఇవి.
ఇది black and grey and black white, black grey white. ఇది చూడండి అసలు
చాలా హాయిగా ఉందండి ఈ చీర. గట్టిగా మనకు ఫిఫ్టీ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు అసలు చీర. ప్యూర్ సిల్క్ కోట ఇవి three thousand eight hundred. Paint మాత్రం మళ్ళీ వేరే ప్రైస్ ఉంది. పెయింట్ది ఎంత ఉంది మేడం మనం చెప్పలేదు?
ఫోర్ ఫైవ్ వరకు ఉంటుంది.
ఫోర్ ఫైవ్ ఉంది. ఓకే,
పెయింటింగే మనకి టైం పట్టేస్తుంది కదా, అందులో సిల్క్.
అవునండి.
ఇది ఇట్లా straight lines shibori,
ఇలా వస్తుంది sir, ఇలా పట్టు, ఇలా వస్తుంది shibori design.
dark colour blouse వస్తుంది. బ్లౌజ్ కొంచెం స్పెషల్ చేసిస్తాను.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది డిజిటల్ ప్రింట్ చాలా బాగుంటుందండి. వైట్
బ్లౌజ్ వా కదా, ఎంత క్లాస్ ఉందో శారీ. ధర తక్కువ అండి, చీరలు కూడా చాలా క్లాస్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అండి, ముట్టుకుంటే అలా వేసుకుంటే ఆ ఫీల్ తెలుస్తుంది. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంది శారీ.
ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇంకా చాలా ఉన్నాయి.
దీని దీన్ని పళ్ళు దీన్ని పళ్ళు పళ్ళు కలర్స్ అన్ని cool and pastel shades, bright.
మనం ఏంటంటే ఓకే పళ్ళు ఆ కదా,
కట్టుకుంటేనే ఎదుటి మనిషి కూడా హాయిగా ఉండాలి.
అది అంతే. మన చీర చూసి ఎదుటి వాళ్ళకి హాయిగా ఉండాలండి నిజం. కొన్ని కొన్ని చీరలు చూస్తేనే కంగారు వస్తుంది. అలా లేకుండా చాలా ప్రశాంతంగా ఉన్నాయి. మేడం టేస్ట్ తగినట్టుగా ఉన్నాయి. పెట్స్, ఇల్లు, మొక్కలు ఇష్టం అన్నారు కదా, అలాగే ఉన్నాయి చీరలు కూడా ప్రశాంతంగా.
ఇది చూడండి, సూపర్ పీస్ ఇది. ఇది చూడండి,
ఇలా కలెక్షన్ ఎక్కడా లేదండి. నేను కూడా చాలా రేర్గా చూసాను, ఒకటి రెండు చోట్ల అంతే. కోటా చీరలకి, అలాగే pure silk Kota, cotton Kota one ట్వంటీలో కాటన్ కోట, ఆ తర్వాత ప్యూర్ సిల్క్ కోట, నెక్స్ట్ వచ్చి మనం మామూలు వన్ ట్వంటీ కౌంట్లో మల్మల్ కాటన్, ఇటువంటివి కావాలనుకుంటే మీరు పుష్పలత గారికి కాల్ చేయండి. అలాగే మీరు వాట్సాప్లో పిక్ పెట్టి చక్కగా మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. ఏ చీరకు ఆ చీరేనండి, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్.
ఎంత పింక్
పుష్పలత గారికి సంబంధించిన నేను ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తానండి. మీరు ఆ పైన ఉండే నెంబర్ చూసుకుని ఆ నెంబర్ని బట్టి మీరు మేడంకి కాల్ చేస్తే ఆ పిక్ పెట్టేసేయండి. అలాగే హోల్సేల్లో మీకు చాలా బాగుంది కలెక్షన్, విత్ హ్యాండ్ పెయింట్ తోటి మీకు కావాలి అని అనుకుంటే మీరు మేడం తోటి మాట్లాడచ్చు. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీ మాత్రం మామూలుగా లేదండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనమాట, అంత బాగున్నాయి. థర్టీన్ ఫిఫ్టీలో మీకు కాటన్ శారీస్ వస్తున్నాయి. టూ థౌజండ్లోనేమో మనకి Cotton Kota saris వస్తున్నాయి.
పెయింటెడ్
ఇవి త్రీ ఎయిట్ ఫోర్ ఫైవ్ వరకు, అంటే హ్యాండ్ పెయింట్ ఫోర్ ఫైవ్ వరకు ఉంటాయి. అంటే దొరకని కలెక్షన్, ఎక్కడా దొరకని కలెక్షన్. Kondapur లో ఉంటారు మేడం. సో కావాలనుకునేవారు మీరు మేడం తోటి మాట్లాడచ్చు. Thank you madam, me hobby చాలా బాగుంది.
Thank you అండి. Thank you. <chuckles> Thank you madam.
నేను కూడా ఒక మంచి పర్సన్ మా వాళ్ళు పరిచయం చేశాను.
Thank you. <chuckles> Thank you.
Collection అయితే చాలా బాగుంది. నేను కొద్దిగా మాత్రమే చూపించడానికి కారణం ఏంటంటే చాలా స్టాక్ ఉంది, మనం నలిగిపోతాయండి ఈ చీరలు. అందుకోసమని నేను మనకున్న ఆ థర్టీ మినిట్స్ డ్యూరేషన్లో ఎంతవరకు చూపించాలో అంతవరకు నేను చూపించాను. మీకు నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మిగిలిన వివరాలన్నీ కూడా మేడం తోటి మీరు మాట్లాడచ్చు. Thank you madam, thank you.
నమస్తే. నమస్తే అండి.